ఒక జవాను బార్డర్లో ఎలాగైతే దేశానికి రక్షణగా ఉంటాడో, ఈ దేశంలో ఉన్న ప్రజల అందరి ఆరోగ్య రక్షణకై నిరంతరం నిత్యం వారి ప్రాణాలను అడ్డుపెట్టిన వ్యక్తి, వ్యాధుల బారిన పడకుండా నిత్యం మనుషుల మలమూత్ర నిషేధిత చేస్తున్న వ్యర్థాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్న గొప్ప దేశ సేవకులైన సీనియర్ రెల్లి కార్మికులకు మనం గౌరవించుకోవాలని అమేజింగ్ స్టార్ వేముల అశోక్ అన్నారు. ఈ మేరకు తన పుట్టినరోజు అమేజింగ్ స్టార్ సీనియర్ రెల్లి కార్మికులను శాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా రాజకీయ నాయకులు, సంఘం సేవకులు, సినీ నటుడు అశోక్ వేముల మాట్లాడుతూ, బార్డర్లో సైనికుడు ఎంతో అవసరమో సమాజంలో రెల్లి కార్మికుడు కూడా అంతే అవసరమని అన్నారు. వారిని సమాజం చిన్నచూపు చూడకుండా ప్రభుత్వాలు వారికి ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వాలు వారికి గృహ వసతి, పెన్షన్, వారి పిల్లలకు ఉచిత చదువులు, ఉచిత విద్య, ఉచిత వైద్య సేవలు, సరియైన వేతనాలు తదితర అవసరాలు సమకూర్చి ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ దయానంద్ గాంధీ మాట్లాడుతూ, ఇదొక గొప్ప కార్యక్రమమని, ఇలాంటి ఆలోచన చేసి సమాజంలో వీరికి కూడా గౌరవ మర్యాదలు దక్కాలని అమేజింగ్ స్టార్ కోరుకోవడం చాలా గొప్ప విషయమని అన్నారు.
ఈ దేశానికి ఎలాగైతే జై జవాను అని అంటున్నారో, అలాగే ఈ దేశ బార్డర్లో రక్షణకు మాత్రమే వాళ్ళు ఉంటారు. కానీ ఈ దేశంలో ఉన్న సమస్త ప్రజలను ఆరోగ్యం నుంచి, అనారోగ్యం నుంచి కాపాడేది మరి రెల్లి కార్మికులు. ఈ అశుద్ధ పారిశుద్ధ కార్మికులు మాత్రమే ఈ దేశ ప్రజలందరినీ ఆరోగ్యంగా ఉంచడానికి వాళ్ళు వాళ్ళ జీవితాలను త్యాగం చేస్తున్నారు. మరి అలాంటి వాళ్ళను నేను ఈ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళని సత్కరించాలనుకుంటున్నాను అని చెప్పి సార్కి చెప్పగానే, సార్ ఇమీడియట్లీ ఇక్కడ ఉన్నటువంటి మన స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని గుర్తించి, ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందిగా ఉన్న వాళ్ళని గుర్తించి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పడడం జరిగింది.
కానీ నేను మన సమాజానికి సేవ చేయాలి. తన సేవ ఏ రూపంలో అంటే తన నటన ద్వారా, నిర్మాణం ద్వారా ఉండాలి. ఒక మంచి చిత్రాలు ప్రజల హృదయాల్లో నిలపాలి, ఆలోచింపజేయాలి.
ఈ కార్యక్రమంలో డాక్టర్ జేవి రాజు, కొమ్మకుమార్ యాదవ్, నీరటి శంకర్, మేకల శ్రీకాంత్ యాదవ్, ఫిరోజ్ ఖాన్, షరీఫ్, కన్నం రమేష్, ఫయాజ్, డైరెక్టర్ విజయ్, డైరెక్టర్ కొల్లూరు ప్రసాద్, సీనియర్ నాయకులు శంకర్ తదితరులు పాల్గొన్నారు.